హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో ఫీడింగ్ డ్రెస్కి zips ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. సో ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్ వచ్చేసి ఇదే అనమాట. దీనికి మనము invisible zips అనేవి అటాచ్ చేసుకున్నాము. ఫీడింగ్ మదర్స్కి కంఫర్టబుల్గా ఉండడానికి మనం zips వేసినట్లు కూడా తెలియదు అనమాట. ఏవైతే చెస్ట్ దగ్గర డాట్స్ వస్తాయో ఆ డాట్స్తో పాటు ఈ zips అనేవి ఇంక్లూడ్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఈ డ్రెస్కి నేను zips అనేవి వేశాను. మీకు చెస్ట్ పార్ట్ దగ్గర 2 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అవే zips అనమాట. ఇక్కడ నుంచి జిప్ అనేది వస్తుంది. సో ఇక్కడ నుంచి మనం జిప్ ఓపెన్ చేస్తే పైకి మూవ్ అవుతుంది. ఒకసారి చూడండి, ఇట్లా జిప్ ఓపెన్ చేస్తే పైకి మూవ్ అవుతుంది. ఫీడింగ్ కుర్తీ అనమాట. సో వెస్ట్రన్ స్టైల్లోనే మనం ఫీడింగ్ కుర్తీ అనేది డిజైన్ చేసుకున్నాము. టాప్ వైజ్గా చూసుకుంటే up and down frock floor length వస్తుంది. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి నీస్కి ఒక 2 ఇంచెస్ కిందకు వస్తుంది అనమాట. సో ఇది టాప్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో white colour cloth, hot colour, red colour symbols వచ్చింది కదా, దాని మీద నేను మీకు షేర్ చేశాను వీడియో. ఎవరికైనా ఈ టాప్ కటింగ్ అండ్ stitching కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కింద బాటమ్ పార్ట్ వరకు ఒకసారి మీరు ఛానల్ని చెక్ చేసి లింక్ని క్లిక్ చేస్తే మీకు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో ఈ జిప్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూసుకుందాము. సో చూసారు కదా, జిప్ అనేది ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట. ఇంకా ఇది ఇట్లా క్లోజ్ చేసేసుకుంటే మనకి అక్కడ డాట్, జస్ట్ నార్మల్ డాట్లా ఉంటుంది. 2 సైడ్స్ కూడాను zips అనేవి వేశాను. సో 2 సైడ్స్ ఇష్టం లేకపోతే సెంటర్లో కూడా స్టైలిష్గా ఒక జిప్ అనేది వేసుకోవచ్చు. అది నేను మీకు ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. అయితే ఈ జిప్కి కావాల్సింది ఏంటంటే invisible zip అనమాట. మార్కెట్లో 2 రకాల zips ఉంటాయి, ఒకటి నార్మల్ది, ఒకటి ఇన్విజిబుల్ది. రెండింటికి stitching మెథడ్ ఒకటే, కాకపోతే invisible ఏంటంటే జిప్పు బయటికి కనిపించకుండా ఉంటుంది, నార్మల్ది జిప్పు కొంచెం బయటికి కనిపిస్తుంది. రెండింటికి వేరియేషన్ అదే అనమాట. సో మీరు ఇట్లాంటివి ఏమైనా ట్రై చేయాలనుకుంటే invisible zips మీద ట్రై చేయండి. సో ఇక్కడ నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
జిప్ని ఎలా అటాచ్ చేయాలి అనేది చూపిస్తున్నాను కదా. అయితే ఫస్ట్ మనం ఇట్లాంటి zips అనేవి తీసుకోవాలి. invisible zips అంటారనమాట వీటిని. సో ఇవి ఎలాంటి ఫ్యాన్సీ షాప్స్లో అయినా మనకి అవైలబుల్ ఉంటాయి. invisible జిప్స్కి నార్మల్ జిప్స్కి వేరియేషన్ ఏంటంటే, ఇక్కడ జిప్ చూసారా, దీన్ని బట్టి మనం ఇన్విజిబుల్లా లేకపోతే నార్మల్ జిప్పా అనేది ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇట్లాంటివి నేను 2 జిప్స్ని యూజ్ చేస్తున్నాను. ఫీడింగ్ కుర్తీకి 2 జిప్స్ని యూజ్ చేస్తున్నాను అనమాట. అలానే ఈ invisible zips stitch చేయడానికి సింగిల్ పాదం అనేది యూజ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది సింగిల్ పాదం అనమాట. సో ఇది వచ్చేసి డబల్ పాదం. ఈ డబల్ పాదాన్ని తీసేసి మనం ఈ సింగిల్ పాదం అనేది ఫిట్ చేసుకోవాలి. ఇది లెఫ్ట్ are right ఎటువైపు ఉన్నా పర్వాలేదన్నమాట. ఇట్లాంటి సింగిల్ పాదం అనేది ఒకటి తీసుకోవాలి. సో ఈ పాదం యూజ్ చేస్తేనే మనం జిప్ వేసినట్టు తెలియదు అనమాట. చాలా నీట్గా క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది ఒకసారి ఇక్కడ చూడండి. ఇది బాడీ పార్ట్. ఫ్రంట్ బాడీ పార్ట్ని నేను ఆల్మోస్ట్ మొత్తం స్టిచ్ చేసేసాను. ఒక డాట్స్ ఒక్కటే వేయలేదన్నమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇంకా ఇట్లా మొత్తం ఫ్రంట్ మెజర్మెంట్స్ ఎలా అయితే డిజైన్ చేసుకోవాలో అలా బాడీ పార్ట్ అయితే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ invisible జిప్ అనేది షోల్డర్ పాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ పాయింట్ దగ్గర ఇలా టేప్ని మార్క్ చేసుకొని 1.25 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ లైన్ డ్రా చేసుకోండి. ఈ మార్కింగ్ లైన్ని డ్రా చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి ఇలా. సో మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ యూస్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా ఇట్లా లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. స్కేల్ ఉంటే ఇంకా బెటర్ అనమాట, లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా మనం 2 సైడ్స్ కూడాను 1.25 ఇంచు వెడల్పుతో ఒక మార్కింగ్ పాయింట్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే ఈ invisible జిప్ స్టిచ్ చేస్తున్నాము అని అంటే బాడీ పార్ట్ కటింగ్ చేసేటప్పుడే కొంచెం ఖర్చు అనేది 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే invisible జిప్ స్టిచ్ చేసిన తర్వాత లోపలికి క్లాత్ అనేది 1 ఇంచు వరకు పోతుంది. సో అందుకనే ఖర్చు అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి ఇలా జిప్స్ ఏమైనా స్టిచ్ చేసేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇట్లా 2 సైడ్స్ కూడాను 1.25 ఇంచు వెడల్పుతో 2 లైన్స్ని నేను డ్రా చేసేసుకున్నాను. చూసారు కదా, ఇట్లా 2 లైన్స్ని డ్రా చేసుకోవాలి. వెడల్పు 1.25 ఇంచు తీసుకొని ఇక్కడి నుంచి బాడీ పార్ట్ లెంత్ ఎక్కడి వరకు అయితే మనం పెట్టుకున్నామో అక్కడ వరకు ఇట్లా 2 ఇంచ్ అదే ఇట్లా 2 లైన్స్ని మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్స్ ప్రకారం ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకుందాం. ఇట్లా కటింగ్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు సపరేట్ అవ్వకుండా ఒక కుట్టు అనేది వేసేసుకుందాము. ఈ 3 పీసెస్కి కలిపి ఒక కుట్టు అనేది ఇట్లా చివరి భాగాన వేసేసుకుందాము. ఇట్లా ఈ 3 పీసెస్ని కూడాను సపరేట్గా main fabric lining fabric open అవ్వకుండా అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు జిప్ని అటాచ్ చేసుకుందాము.
సో జిప్ని అటాచ్ చేసే ముందు ఇక్కడ మనం పాదాన్ని అనేది చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను జిప్ మీద ఒక కుట్టు వేసిన తర్వాత పాదాన్ని చేంజ్ చేసుకుంటాను, వెంటనే పాదాన్ని అనేది చేంజ్ చేసుకోను అనమాట. అయితే ఇప్పుడు మీకు జిప్ ఇలా ఉంది కదా, సో అయితే బాడీ పార్ట్ని ఇట్లా మనము రివర్స్లోకి పెట్టుకోవాలన్నమాట. అంటే మిషన్ మీద స్టిచ్ చేసేటప్పుడు ఈ షోల్డర్ పాయింట్ మనం కూర్చునే వైపు ఉండాలి, ఈ కింద వేస్ట్ పార్ట్ వచ్చేసి అటు సైడ్ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం జిప్ని ఇట్లా క్లోజ్ చేస్తే ఈ పాయింట్ అనేది కిందకి రావాలి వేస్ట్ పార్ట్ దగ్గరికి. సో జిప్ని కుట్టేటప్పుడు కూడా ఇట్లా మనం టోటల్గా ఓపెన్ చేసేసుకోవాలి. జిప్ కూడా ఇట్లా బారుగా ఉన్న జిప్ అయితేనే యూజ్ అవుతుంది. షార్ట్ జిప్ అయితే మనకి సగం వరకు వచ్చి ఆగిపోతుంది అనమాట. అదే ఇట్లా బారుగా ఉన్న జిప్ తీసుకుంటే బాడీ పార్ట్ ఎంత లెంత్ అయితే పెడుతున్నామో అంతవరకు వస్తుంది. మీకు ఇట్లా మొత్తం ఓపెన్ చేసుకోవడం ఇష్టం లేదు అని అంటే మనం ఇక్కడ వరకే కటింగ్ చేసుకొని ఇక్కడ నుంచి జిప్ కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. అది వేరే ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదొక మెథడ్ అనమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత జిప్ని అటాచ్ చేసే ముందు మనం ఈ క్లాత్ని ఈ బాడీ పార్ట్కి అటాచ్ చేసుకుంటే పోములేమీ రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట ఈ ప్లేస్లో. సో నా దగ్గర సేమ్ లైనింగ్ క్లాత్ అనేది సరిపోకపోతే నేను సేమ్ కొంచెం అటు ఇటు ఉన్న లైనింగ్ అనేది తీసుకున్నాను. అయితే ఇప్పుడు దీనిని నడుం పట్టి ఎలా అయితే అటాచ్ చేస్తారో దాని ప్రకారం ఇట్లా రైట్ సైడ్కి ఫ్యాబ్రిక్ని పెట్టి ఒక కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. చూసారు కదా, ఈ రెండిటికి ఇట్లా మనము సపరేట్గా ఒక లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అటాచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు జిప్ని అనేది అటాచ్ చేసుకోవాలి. సో ఇదిగోండి, ఇది invisible zip అనమాట. జిప్ని మనం అటాచ్ చేసేటప్పుడు ఇట్లా ఓపెన్ చేసుకొని అటాచ్ చేయాలి. సో ఇక్కడ ఏదైతే ఈ లాక్ ఉందో ఈ లాక్ అనేది కిందకు వచ్చేటట్లు మనం అటాచ్ చేసుకోవాలి. అప్పుడు ఈ లాక్ని పైన పెట్టాలన్నమాట. సో ఎందుకంటే పైనుంచి ఇట్లాగా క్లోజ్ చేస్తే ఈ లాక్ అనేది కిందకు వస్తుంది కాబట్టి ఇది కుట్టేటప్పుడు పైకి ఉండేటట్లు చూసుకోండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అవుతారేమో. అండ్ కుట్టేటప్పుడు బాడీ పార్ట్ని ఇట్లాగా రివర్స్లోకి టర్న్ చేసుకొని జిప్ని కూడా ఇట్లా ఇది ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్ అయ్యి ఉంది కదా జిప్పు, చూసారా? ఓపెన్ చేస్తున్నాను. రైట్ సైడ్కి టర్న్ అయ్యి ఉంది కదా, ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇట్లా రైట్ సైడ్కి టర్న్ అయ్యి ఉన్న దాన్ని మనం ఒకవైపు ఇట్లా రాంగ్ సైడ్కి టర్న్ చేసుకొని కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కుట్టకూడదు, కరెక్ట్గా దీని పక్కనే ఈ జిప్ అనేది పెట్టి కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోవాలి.
నేను ఫస్ట్ డబల్ పాదాన్ని యూజ్ చేస్తున్నాను. డబల్ పాదం మీద ఒక కుట్టు కుట్టిన తర్వాత అప్పుడు ఏదైతే మనం సింగిల్ పాదం యూజ్ చేయాలి అని చెప్పామో స్టార్టింగ్లో, ఆ పాదాన్ని మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఒకవైపు కుట్టేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా ఈ జిప్ని ఇట్లా రివర్స్లోకి టర్న్ చేసుకొని మళ్ళీ ఇటువైపు ఇట్లా రివర్స్లోకి పెట్టి స్టిచ్ చేసుకోవాలి.
ఇట్లా మనం ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను జిప్ని క్లోజ్ చేస్తున్నాను. ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత మనకి జిప్ అనేది ఇలా కనిపిస్తుంది. సో జిప్ ఇలా కనిపించకుండా ఉండాలి అని అంటే సింగిల్ పాదం ఖచ్చితంగా యూజ్ చేయాలి. మీకు ఎగ్జాంపుల్ కోసం డబల్ పాదానికి సింగిల్ పాదానికి వేరియేషన్ చూపించడం కోసం నేను ఫస్ట్ డబల్ పాదంతో కుట్టు వేసి చూపించాను. డబల్ పాదం కుట్టు వేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనిని కనిపించకుండా సింగిల్ పాదంతో కవర్ చేసుకుందాము. సో సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్లో జిప్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని జిప్ని ఇట్లా పూర్తిగా ఓపెన్ చేసేసుకొని సింగిల్ పాదం నేను ఫిట్ చేసేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇట్లా సింగిల్ పాదాన్ని ఫిట్టింగ్ చేసేసుకున్నాను కదా. మనం కుట్టేటప్పుడు ఈ జిప్కి ఏవైతే ఇవి ఉంది కదా జిగ్జాగ్ లాగా, ఇది కుట్టేటప్పుడు మనం దీనిని ఇట్లా మన ఫింగర్తో ఇలా అంటే ఇక్కడ మనకి లోపల ఇంకా క్లాత్ కనిపిస్తుంది చూడండి. సో ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టేటప్పుడు దీన్ని ఇట్లా పక్కకి అని కుట్టు వేయాలి, అర్థమవుతుందా? ఇట్లా పక్కకి అని ఈ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి.
సో చూడండి, ఇట్లా కుట్టడం అనేది స్టార్ట్ చేస్తున్నా నేను. ఎగ్జాక్ట్గా ఈ ఎడ్జ్లో కుట్టు పడేటట్టు కుట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, నేను ఇక్కడ ఫింగర్స్తో జిప్ని ఇట్లా అంటున్నాను. ఒకవైపు కుట్టాం కదా, అలానే ఇటు సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి.
సో రెండు వైపులా కూడా నేను చాలా దగ్గరికి కుట్టు వేసి చూపించాను. ఇప్పుడు ఒకసారి జిప్ని క్లోజ్ చేస్తాను చూడండి. ఇందాక నార్మల్ పాదానికి ఇప్పుడు invisible జిప్కి మీరే వేరియేషను. సో ఇక్కడ ఎక్స్ట్రా ఈ క్లాత్ ఎందుకు వేసామో అనేది కూడా నేను మీకు చెప్తాను. ఫస్ట్ అయితే జిప్ని ఇట్లా చూసారా, జిప్ అనేది మనం అటాచ్ చేసినట్లు కూడా కనిపించదు. ఇక్కడ ఏదైతే లాక్ ఉందో ఈ లాక్ని కింద బాటమ్ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు జిప్ని ఇట్లా ఓపెన్ చేసి అటాచ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇదే విధంగా ఇటువైపు కూడా జిప్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ జిప్ని ఇట్లా ఓపెన్ చేసుకొని మనం లోపల ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ వేసుకున్నాం కదా, దీనికి ఇట్లా హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట. సో నీట్గా ఉంటుంది, అందుకని ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా వేశాను. చక్కగా హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
సో చూసారు కదా, stiching చేసిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇట్లా ఉంటుంది. మనం జిప్ కుట్టినట్లు కూడా తెలియదు అనమాట. ఇప్పుడు నేను ఏవైతే ట్రిక్స్ అండ్ మెజర్మెంట్స్ చెప్పానో దాని ప్రకారం మీరు కూడా ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా invisible జిప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇది లాక్, ఇక్కడ నుంచి ఓపెన్ చేసేస్తే మనకి జిప్ లాక్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో అంతే, ఇంకా ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.